అందరికీ తెలిసి సత్యన్న బాగా నవ్విస్తాడని అనుకుంటారు, కానీ sai chand ఇంకా విపరీతంగా నవ్విస్తాడు. వీళ్ళిద్దరు ఎక్కడ కలిసినా, ఎక్కడ మేము రికార్డింగ్ స్టూడియోస్లో కలుసుకున్నా అసలు నవ్వి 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 కడుపు నొప్పి పెట్టేది, పారిపోయేది వీళ్ళని విడిచిపెట్టి. సాయితోనున్న అనుబంధాన్ని పంచుకోవడానికి అన్న మా సత్యన్న వచ్చిండు. అన్న.
జోహార్ sai chand అన్న.
జోహార్ జోహార్.
ఇసొంటి ఒక సందర్భం వస్తుందని అనుకోలే. నేను మంచిగానే మాట్లాడతా, ఏదో నత్తి నత్తి మాట్లాడతా అనుకునేరు, మళ్ళీ మాట్లాడతా కావాలంటే ఏలు మడత పెట్టి. అన్నా, నేను చాలా పాటలు మనం వింటుంటాం, ఏదో ఆల్బమ్స్ అని, ఇంకా ఇంకా ఏదో డెకరేషన్ పాటలు అని వింటుంటాం. కానీ ఫస్ట్ టైం కొన్ని గంటల పాటు చూసేది sai chand అన్న పాట ఆట. వాటికి ఎన్ని ఈకో సౌండ్లు వేయాలి, ఎన్ని చేయాలి, దానికి డిచ్చికి డిచ్చికి చేస్తే తప్ప దాన్ని వినలేము. కానీ ఏమీ లేకుండా ఓన్లీ ఈ కుతికే అనే ఇది ఉంటుంది కదా, ఈ కుతికే సప్పుడుతోని రాగం తీస్తే అన్న శంకరా మిషన్లే ఆగిపోయినాయి, కానీ అన్న కుతికే ఆగిపోలేదు. ఎక్కడన్నా sai chand అన్న నీకోసానికి మాట్లాడవలసిన రోజు వస్తుందని అనుకోలే అన్న. మేధావులు సైంటిస్టులు కొంతమంది ఉంటారన్నా, వాళ్ళు ఎట్లా అంటే ఉన్న కాలం గట్టిగా ఉంటారు, ఒకవైపే ఉంటారు, పోరాడతారు, అన్నీ మర్చిపోతారు, సోయి తప్పి. ఒక ఇంటర్వ్యూలో విన్నా నేను sai chand అన్న మాట, ఆరోగ్యమంతా పాడైపోయింది, పల్లెలలో తిరిగి పోరాట పాటలు వాడుకుంటా ఉద్యమ పాటలు వాడుకుంటా తిరుగుతుంటే కోపిని బువ్వ తిని అంగన్వాడీ స్కూళ్ళల్లో పండుకున్నప్పుడు అన్న హెల్త్ అంతా పాడైపోయింది, అప్పుడు పాడైపోయింది, ఇప్పుడు బాగుపడలేదు. అప్పటి నుంచి ఆయన మెటబాలిజం దెబ్బతిని ఇంత ఇంత ప్రజల కోసమే ఖర్చు అయింది ఇలా అందరూ అనుకుంటారు. కానీ మన గవర్నమెంట్ల పాటకు పదవులు వచ్చినాయి, పాటకు పైసలు వచ్చినాయి అంటే KCR గారి గొప్పతనం. డప్పులకు డబ్బులు వచ్చినాయి, గజ్జలు గన్నులై పేల్తే పోరాటం, ఈ పాట పోటీ అయింది, పాట ఓటైంది, కోటాను కోట్ల గొంతులైంది పాట. ఇలా sai chand అన్న కోసం పాడుతుంటే మిట్టపల్లన నువ్వు పాలమూరి చిన్నవాడ ఆ పాట ఎంత గుండెలకు అతుక్కుందో ఇలా నీ పాట కూడానే. నేను పొద్దున్నే చూసినా, నీ ఛానల్లో పెట్టినావు అది, అప్పుడే ఫోన్ చేద్దాం అనుకున్నా బిజీ ఉంటావని. ఎన్ని రకాలుగా కళాకారుల ఒట్టిగా సినిమా పాటలు కావు ఇవి, లల్లాయి పాటలు అసలే కావు, ఆత్మ పాటలు. ఆత్మను ఒడిసి పట్టుకున్నాడు ఎవడైనా ఈ కళాకారులకు ఈ స్టేజ్ వచ్చిందంటే ఆత్మను ఒడిసి పట్టుకున్నాడు. ఎలా మిట్టపల్లి అయినా, ఇంకా మధుప్రియ అయినా, ఇంకా చాలామంది ఉన్నారు. నేను చాలామంది పేర్లీడా sai chand అన్న పేరుతోని ఫీడ్ చేసుకున్నా. మానుకోట ప్రసాద్, నాకు sai chand అనే ఉంటుంది, ప్రసాద్ sai chand అనే ఉంటుంది. ఆ డప్పు కొట్టే పిల్లగాడు తమ్ముడు బాబు, ఏడవని టైం లేదు, కంటిన్యూస్గా కారుతూనే ఉన్నాయి పాపం. ఎంతమంది నన్న నిజంగా sai chand అన్న ఆగం చేసిపోయినావు, నీ ఇన్స్పిరేషన్, నీ పాట మతి పెట్టుకుంటామన్నా. ఎల్లకాలం తెలంగాణ వచ్చిందంటే ఒక పోరాటంతోనే, ఆ పోరాటంలో మేజర్ పాత్ర పాటలే అన్న. నిజంగా సలాం అన్నా. మీరెక్కడున్నా మీ ఆత్మకు పవిత్రాత్మకు భగవంతుడు శాంతి చేకూర్చునుగాక.